హాయ్ అండి, ఇదేం కర్రీ అని చూస్తున్నారా? మనం పూరీలోను చపాతీలోను మనం వేసుకుని తింటాం కదండి, శనగపిండి కర్రీ. దీనినే బొంబాయి చట్నీ అని కూడా అంటారు కదా. ఇది చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుందండి ఇలా కర్రీ. ఇది ఎట్లా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి మనము ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా శనగపప్పు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆలుగడ్డ, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మనము ఇట్లా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీలో ఆలుగడ్డ వేయడం ద్వారా చాలా టేస్ట్ వస్తుందండి. ఆలుగడ్డ ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఇవి ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు నూనెలో ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుందామండి. ఉప్పు పసుపు ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒక్కసారి వీడియోలో చూపించిన విధంగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటరు యాడ్ చేసుకుందామండి. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా. ఇలా ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక కప్పు శనగపిండి తీసుకుని అందులో కొన్ని వాటర్ పోసుకొని వీడియోలో చూపించిన విధంగా శనగపిండి ఉండలు లేకుండా ఇలా మనము కలుపుకోవాలి. శనగపిండి ఉండలు ఉండొద్దండి. ఉండలు లేకుండా ఇలా వీడియో చూపించిన విధంగా ఇలా మనం స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఇవి ఆయిల్ నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఒకసారి చూద్దామండి. మూత తీసి చూద్దాము. ఇలా నీళ్ళు మరుగుతున్నాయి కదా, నీళ్ళు మరిగిన తర్వాత మనము వాటర్లో కలుపుకున్న శనగపిండిని ఇలా మరిగే వాటర్లో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. అంతేనండి, శనగపిండి కర్రీ రెడీ అండి. ఇది చెప్పాను కదండి, ఇది చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.